మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్తే. అందరూ కూడా భగవాన్ అనుగ్రహంతో అందరము బాగుండాలి మనసారా భగవాన్ ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మన శివానందలహరిలోని 39వ శ్లోకం గురించి మనము విందాము. ఈ శ్లోకంలో ఆచార్యులు వారు ఏం చెప్తూ ఉన్నారంటే, ఒక నగరములో మంచి రాజు పరిపాలకుడుగా ఉండటం వల్ల దేశానికి సర్వ సమృద్ధి కలుగుతుంది. అలాగే మన హృదయ పద్మంలో పరమేశ్వరుడు ఉండడం వల్ల తనకు సర్వ సమృద్ధి కలిగిందని శంకర్లు ఈ శ్లోకంలో చెప్పారు. ముందుగా శ్లోకం గురించి అయితే మనము విందాము. ధర్మో మే చతురంగ్రికః సుచరితః పాపం వినాశం గతః కామక్రోధమదాదయో విగళితాః కాలాః సుఖావిష్కృతాః జ్ఞానానంత్యమౌషధిః సుఫలితా కైవల్యనాథే సదా మాన్యే మానస పుండరీకనగరే రాజావతంసే స్థితే. ఇది శ్లోకం అన్నమాట. ఈ శ్లోకము పదవిభాగం ఏ విధంగా చేసుకోవాలి అంటే, ధర్మః మే చతురంగ్రిక సుచరితః పాపం వినాశం గతః కామక్రోధ మదాదయః విగళితాః కాలాః సుఖావిష్కృతాః జ్ఞానానంత్యమౌషధిః సుఫలిత కైవల్యనాథే సదా మాన్యే మానసపుండరీకనగరే రాజావతంసే స్థితేః. మనకి రెండో పాదంలోను మూడో పాదంలో ఏ విధంగా చెప్తున్నారంటే, రెండో పాదంలో కాలా సుఖావిష్కృత, మూడో పాదంలో జ్ఞానానంత్యమౌషధి అని కూడా చెప్తూ ఉన్నారు. ఇక మా తర్వాత మనము టీకా గురించి చదివింది. రాజావతంసే చంద్రుడు శిరోభూషణంగా గలవాడు రాజశ్రేష్ఠుడు, మాన్య పూజ్యుడు, సర్వసమ్మతుడు అయిన శివుడు. మే నా యొక్క మానవ పుండరీక నగరే కలము వంటి మనస్సు అనే నగరమందు కైవల్యనాథే కైవల్యానికి అనగా మోక్షానికి అధిపతి అయి సదా ఎల్లప్పుడూ స్థితే ఉండగా పరిపాలించుచు ఉండగా మే నాకు సుచరిత బాగుగా ప్లస్ ఆచరింపబడిన ధర్మ ధర్మము చతురంగ్రిక నాలుగు పాదాలతో నడుస్తుంది, అంటే ధర్మము నాలుగు పాదాలతో నడుస్తుంది అని అర్థం. పాపం పాపము వినాశం గత నాశనమును పొందినది అని అర్థం. కామక్రోధ మదాదయ కామక్రోధ మదాదయ కామము క్రోధము మదము మొదలైన అంతఃశత్రువులు. విగళిత విగళితాహ అంటే రాలిపోయినవి. కాలాహ పక్షము మాసము సంవత్సరం మొదలైన కాలములు సుఖావిష్కృతాః సుఖముతో గడుస్తున్నాయి. జ్ఞానానంత్యమౌషధి జ్ఞాన సాధనమైన గ్రంథ బాహుళ్యము అనే సిద్ధి సాధనమైన ఔషధి సదా ఎల్లప్పుడూ సుఫలిత భవతి చక్కగా ఫలించినది అవుతుంది అని అర్థం అన్నమాట. ఇక్కడ చెప్తూ ఉన్నారు గమనికలో మనం గమనించుకోవాల్సింది ఏంటంటే, శివుడనే రాజశేఖరుడు నా హృదయ నగరాన్ని పరిపాలిస్తూ ఉండగా సర్వసౌఖ్యములు కలిగాయి, ఇక దుర్భిక్షము ఎక్కడ ఉందని ప్రశ్న అన్నమాట. ఇక్కడ తాత్పర్యం ఏంటంటే ఈ శ్లోకానికి పూజ్యుడు మోక్షాధిపతి అయిన చంద్రశేఖరుడు పద్మం వంటి నా మనో నగరాన్ని పరిపాలిస్తూ ఉండగా ధర్మధేనువు నాలుగు పాదాలతో నడుస్తుంది, పాపము నశించింది, కామ క్రోధ మద మాత్సర్యాది అంతర్శత్రువులు పారిపోయారు, పక్షము మాసము సంవత్సరము మొదలైన కాలములు సుఖంగా గడుస్తున్నాయి, జ్ఞానంతో కూడిన మోక్షం అనే గొప్ప ఔషధి ఫలించింది. ఇక్కడ మనం ఇంకో విషయం గమనించుకోవాలి. నా మనస్సు అనే నగరం సుభిక్షంగా ఉంది, దుర్భిక్షము లేనే లేదు. శివుడు మనస్సునందు ఉంటే ఏ కష్టము ఉండదని భావం అన్నమాట. ఇక్కడ వివరణలో చెప్తూ ఉన్నారు, సర్వజ్ఞుడైన పరమేశ్వరుడు మన హృదయ పద్మంలో కొలువై ఉంటే మనకు సర్వము ఉన్నట్లే. ఇక మంచి రాజు రాజ్యాన్ని పాలిస్తూ ఉంటే ఆ రాజ్యాల ధర్మము నాలుగు పాదాల నడుస్తుంది, కాలము సుఖంగా గడుస్తుంది. ఈశ్వరుడు రాజావతంసుడు అంటే చంద్రుణ్ణి శిరస్సుపై అలంకారంగా ధరించినవాడు. ఈశ్వరుడు ఒక రాజశేషుడిని వంటివాడు. ఆ ఈశ్వరుడు మన హృదయ పుండరీకంలో పట్టం కట్టుకుంటే మనం ఎంతో అదృష్టమే అవుతాం. అప్పుడు ధర్మం నాలుగు పాదాలతో నిలిచి ఉంటుంది, పాపం పటాపంచలవుతుంది. కామం, క్రోధం, లోభం, మోహం, మదం, మాత్సర్యం అనే అంతఃశత్రువులు నిలువ నీడ లేకుండా పారిపోతారు. దినములు, పక్షములు, నెలలు, వారాలు, అయనాలు, సంవత్సరాలుగా ఏర్పడే కాలాన్ని సుఖదాయకమవుతాయి. జ్ఞానాన్ని ఉపదేశించే మార్గాన్ని సిద్ధౌషధము చక్కగా సర్వకాలంలో పండుతుంది. ఈశ్వరుడు కైవలనాథుడు అనగా ముక్తి లక్ష్మిని ప్రభువు, ముక్తి లక్ష్మికి ప్రభు. ఈశ్వరుని వంటి ప్రభువు హృదయ పుండరీక నగరంలో నిలిచి ఏలుబడి సాగిస్తూ ఉంటే చక్కని ప్రభు పాలన గల చోట సర్వదోషాలు నశించి సర్వగుణ సమృద్ధి ఏర్పడిన విధంగా సర్వము సిద్ధిస్తుంది. ఉత్తముడైన రాజు రాజ్యాన్ని పరిపాలిస్తూ ఉండగా ధర్మం నాలుగు పాదాలతో నడిచి దేశము సుభిక్షంగా ఉండేటట్లు మోక్షప్రదుడైన ఈశ్వరుడు హృదయ పుండరీకంలో నెలకొని ఉంటే పాపములు, పాపపు బుద్ధులు సంపూర్ణంగా నశించి జ్ఞానం అనే పంట పండి జీవితం ఆనందభరితమవుతుందని సారాంశం. భగవద్గీతలో కూడా భగవంతుడు ఉన్న చోటనే అన్నీ ఉంటాయని చెప్పబడింది. ఎత్ర యోగీశ్వర కృష్ణో ఎత్ర పార్థోధనుర్ధరః తత్ర శ్రీజయో భూతి ధ్రువా నీతిర్మమ నీతిర్మతిర్మమ.
తాత్పర్యం ఏంటంటే కృష్ణార్జునులు ఉన్న చోటనే సంపదలు, సర్వ విజయములు, సకలేశ్వరులు, సుస్థిరమైన నీతి ఉంటాయి. కనుక మనము పరమేశ్వరుని మన హృదయ సింహాసనంలో నిలిపి పట్టాభిషిక్తుడిని చేస్తే మనకు సకల శుభాలు కలుగుతాయని గ్రహించాలి. ఇక శ్లోకంలో మొదటి లైన్ గురించి అయితే మనం విందాం. మొదటి పాదం గురించి అయితే విందాం. ధర్మో మే చతురంగ్రిక సుచరిత. సుచరిత అంటే ఈశ్వరుడు హృదయ పుండరీకంలో నిలిస్తే, మే అనగా నాకు, సుచరిత అంటే అనగా చక్కగా ఆచరింపబడిన, ధర్మ అంటే ధర్మము, చతురంగ్రిక అంటే నాలుగు పాదములు కలదయింది అంటే ధర్మము నాలుగు పాదాలు నడుస్తుంది. రెండోది పాపం వినాశం గతః. రాజశేఖరుడు హృదయ పుండరీక నగరాన్ని పాలిస్తూ ఉంటే పాపం వినాశం గతః అనగా పాపాలన్నీ నశించాయి. మూడోది కామక్రోధ మదాదయో విగళితాః. కామక్రోధ మద ప్లస్ ఆదయ అనగా కామము, క్రోధము, లోభము, మదము, మోహము, మాత్సర్యం అనే అరిషడ్వర్గములు విగళితాహ అనగా రాలిపోయాయి. పరమేశ్వరుడు హృదయ సింహాసనంలో నిలిచి పాలిస్తూ ఉంటే అరిషడ్వర్గము అంతరిస్తుంది. తర్వాత నాలుగవది కాల సుఖ విష్కృతాహ. కాల అనగా రోజు, వారము, నెల మొదలైన అన్ని కాలములు సుఖ ఆవిష్కృతాహ అంటే సుఖంగా గడిచిపోయాయి అని అర్థం. ఐదవది జ్ఞానానంత్యమౌషధి సుఫలితాహ. జ్ఞానానంత్యమౌషధి సుఫలిత అంటే జ్ఞాన ప్లస్ ఆనంత్య మౌషధి, జ్ఞాన అనగా జ్ఞానంతో కూడిన ఆనంత్య మోక్షం అనే మహౌషధి గొప్ప ఔషధి, సుఫలిత అనగా బాగా ఫలిస్తుంది, మోక్షం అనే ఔషధీలత ఫలిస్తుంది అంటే మోక్షము ప్రాప్తిస్తుంది అని అర్థం. తర్వాత కైవల్యనాథే సదా మాన్యే మానస పుండరీక నగరే రాజావతంసే స్థితే. రాజావతంసే స్థితే. కైవల్యనాథే అంటే మోక్షానికి అధిపతి, మాన్యానిగా పూజ్యుడు, రాజావతంసే అనగా చంద్రుడు ఆభరణంగా గల శివుడు, శివుడు కైవల్య ప్రభు, ఆయన మాన్యుడు, ఆయన చంద్రశేఖరుడు. అట్టి రాజావతంసుడైన శివుడు మానస పుండరీక నగరే అనగా మనఃపద్మం అనే పట్టణంలో సదాస్థితి ఎల్లప్పుడూ నెలకొని ఉంటే, అనగా ఈశ్వరుడు హృదయ పద్మలు ఎల్లప్పుడూ ఉండి పాలిస్తూ ఉంటే ధర్మము నాలుగు పాదాల నడుస్తుంది, పాపము అంతరిస్తుంది, కామాదులు పారిపోతాయి, కాలం సుఖంగా గడుస్తుంది, మోక్షము లభిస్తుందని ఈ శ్లోకం యొక్క సారాంశం అన్నమాట. ఈ విధంగా మనము 39వ శ్లోకం గురించి ఆచార్యుల వారు ఏం చెప్పి ఉన్నారు అనేది అయితే విని ఉన్నాం కదా. తర్వాత 40 శ్లోకం గురించి అయితే విందాము. అంతవరకు స్వస్తి. హరహర మహాదేవ శంభో శంకర.